ఏంటి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయ్యుండి పవన్ కళ్యాణ్ ఇల్లు ఎక్కడుందో తెలీదా? సరే బాధపడకు, నేను చూపిస్తా. సో మనం పవన్ కళ్యాణ్ సార్ ఇంటికైతే వెళ్తున్నాము. సో నేను ఇప్పుడు ఎక్కడున్నాను, ఏంటి, ఎటువైపు వెళ్ళాలి అనేది ఒక్కసారి మీకు గూగుల్ మ్యాప్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ మ్యాప్లో మీకు మాదాపూర్ దుర్గం చెరువు కనిపిస్తుంది కదా. సో మనం ఇప్పుడు సైబర్ టవర్స్ నుంచి స్టార్ట్ అవుదాము. సైబర్ టవర్స్ నుంచి మెట్రో రూట్ని అయితే ఫాలో అవుదాం. ఇక్కడ మ్, హైటెక్ సిటీ మెట్రో, తర్వాత దుర్గం చెరువు మెట్రో, తర్వాత ఇక్కడ ఒక మీకు ఒక మలుపు వస్తుంది. మెట్రో స్టే మెట్రో లైన్ అనేది ఒక ప- చిన్న పాములాగా తిరుగుతుంది. మనమైతే ఎగ్జాక్ట్లీ ఇక్కడ ఉన్నాం ఇప్పుడు. సో ఇంకా ముందుకెళ్తే మనకు మాదాపూర్ మెట్రో స్టేషన్ అయితే వస్తుంది. మనం ఇటువైపు వెళ్ళకూడదు, ఎదురుగా ఉన్న ఈ రూట్లోకి అయితే వెళ్ళాలి. ఇలా అలా ముందుకైతే ఆ, మనకు కావాల్సిన పవన్ కళ్యాణ్ సార్ ఇల్లు అయితే కనిపిస్తుంది. సో ఎగ్జాక్ట్లీ చూడండి, ఇక్కడ పవన్ కళ్యాణ్ హౌస్ అని చూపిస్తుంది కదా. సో గాయ్స్, ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుదాము. సో మీకు ఆల్రెడీ చెప్పినట్లు ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే మాదాపూర్ మెట్రో స్టేషన్ అయితే వస్తుంది. సో మనం రైట్ తీసుకోకుండా ఎదురుగా ఉన్న ఈ రోడ్లోకి అయితే వెళ్దాం. సో చూస్తూ ఉండండి, ఈ రోడ్లోకి అయితే వెళ్దాం. మనకు ఈ రోడ్లోనే పవన్ కళ్యాణ్ సార్ ఇల్లు అయితే ఉంటుంది. ఎక్కువ దూరం అయితే లేదు, చాలా దగ్గరే ఉంటుంది. మీరు చూస్తూ ఉండండి, ఎగ్జాక్ట్లీ మన లెఫ్ట్ సైడ్లో పవన్ కళ్యాణ్ సార్ యొక్క ఇల్లు కనిపిస్తుంది. చూస్తూ ఉండండి. ఆ, కొంచెం దూరమే అండి, ఇంకొంచెం ముందరికి వెళ్ళాలి. సో గా- ఇల్లు అనేది మీకు తెలిసింది కదా అని మీరు చూడ్డానికైతే వెళ్ళకండి, ఎందుకంటే అక్కడ సెక్యూరిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. సెక్యూరిటీ ఇష్యూస్ అనేవి వస్తాయి. సో అందరినీ అయితే అలౌ చేయరు. సో ఇక్కడ పోలీస్ అతను కనిపిస్తున్నారు కదా, ఇంకొంచెం ముందరికి వెళ్ళాలి. ఆల్మోస్ట్ మనం వచ్చేసాము. లెఫ్ట్ సైడ్ చూస్తూ ఉండండి. యా, ఆ, వచ్చేసామండి. ఇక్కడ చూడండి సెక్యూరిటీ, ఒక్కసారి సెక్యూరిటీని చూడండి ఎంత ఆ, ఉన్నారో బయట. ఆ, పోలీసులు ఉన్నారు, బౌన్సర్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు. మేబీ అభిమానులు కూడా ఉండవచ్చు. సో ఇదేనండి పవన్ కళ్యాణ్ సార్ యొక్క ఇల్లు. చాలామంది ఉన్నారు. ఇల్లు లోపల అద్భుతంగా ఉంటుందని అయితే నేను తెలుసుకున్నాను. సో చూసేసాం కదా. ఇంకో ఇంకో ప్లేస్ మీకు చూపిస్తాను. అదే రూట్లో మీరు స్ట్రైట్గా ముందరకు వచ్చినట్లయితే ఇంకొంచెం ముందర ఎక్కువ ఎక్కువ దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎగ్జాక్ట్లీ మీకు ముందు ఒక పెద్ద రాయి కనిపిస్తుంది కదా, ఎగ్జాక్ట్లీ అక్కడే అండి. ఆ ఒక బ్లూ బోర్డు కనిపిస్తుంది కదా, అది వచ్చేసి బ్లూ క్రాస్. నాగార్జున గారి వైఫ్ అమల గారు ఉన్నారు కదా, సో ఆమె స్థాపించినటువంటి బ్లూ క్రాస్ హెచ్వైడి అండి. జంతు ప్రేమికులకి ఇది ఒక అందమైన ప్లేస్ అని చెప్పొచ్చు. యా గైస్, సో మనం ఇది కూడా చూసేసాం. సో మనం బ్యాక్ వెళ్ళాల్సిన టైం అయితే వచ్చింది. గాయస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఉంటాను.